Hyderabad DEO Rohini కీలక ఉత్తర్వులు జారీ చేశారు. స్కూల్ ప్రాంగణంలో యూనిఫామ్, షూ, బుక్స్, స్టేషనరీ అమ్మకూడదని ఆదేశించారు. హైదరాబాద్ జిల్లాలో స్టేట్ సిలబస్ తో నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలలతో పాటు CBSE, ICSE స్కూళ్లకు ఈ ఆదేశాలు వర్తిస్తాయి. కోర్టు ఆదేశాల మేరకు పాఠశాల కౌంటర్లో పుస్తకాలు, నోట్ పుస్తకాలు, స్టేషనరీ విక్రయాలు ఏవైనా ఉంటే అవి లాభాపేక్ష లేకుండా ఉండాలని సూచించారు.
అందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి ఎవరి కూడా స్కూల్ పాయింట్లో బ్యాగ్స్ కానీ షూస్ కానీ అలాంటివి ఏమీ అమ్మొద్దు అని చెప్పి వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఎవరన్నా ఎక్కడన్నా అమ్మితే మాత్రం మేము చర్యలు తీసుకుంటాము. దానికి తగ్గట్టుగానే మేము మండల వైజ్గా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీలు విజిట్ చేసి ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే మేము యాక్షన్ తీసుకుంటాం. ఆ టీమ్స్ వెళ్ళి విజిట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అలాంటి ఏమన్నా ఉంటే మేము సీజ్ చేస్తామండి. మన యూనిఫామ్స్ కానీ షూస్ కానీ బెల్ట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా అమ్మితే మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది.